ఉంది. ఇంకేమేమి ఉన్నాయి ఆ మార్కెట్?
తమిళనాడు కూడా ఉన్నాయి.
తమిళనాడులో ఉన్నాయి. తమిళనాడులో ఏముంది? సేలంలో, మన సాంగ్లీలో ఏమున్నది నిన్న?
తమిళనాడు
రాజాపూర్ లేకున్నా మన ఆర్మూర్ వాళ్ళు, నిర్మల్ వాళ్ళు, జగిత్యాల వాళ్ళు తీసుకపోయిన లోడ్లు కూడా ఉన్నాయి. నీకు కావాలంటే అవి వివరాలు నేను చూపిస్తా. నేను అవి చూపించమంటే కూడా చూపిస్తా. చెప్తున్నా నేను.
ఆర్మూర్ లక్కోరా రైతులు 15,750 మొన్న.
సేమ్ పసుపు.
రోజుల కింద. ఎక్కడ? First class.
Sangli లక్కోర నుంచి తీసుకుపోయారు. ఇదే పసుపు, రాజాపూర్ కాదు.
సాంగిలి కొంచెం అంతా రేటు ఎక్కువ ఉంటుంది కిరాయి. ఇక్కడన్నా కానీ కొంచెం 12 అన్నా కానీ 13 అన్నా కానీ పెడితే మంచిగా ఉంటుంది కదా సార్.
పాలిష్ అమ్ముతలేవు మా దగ్గర ఇప్పుడు. అట్లా అయింది. డబల్.
అటు అమ్ముతా ఇటు అమ్మదా?
అట్లనే ఉన్నాయి ఇప్పుడు.
ఖరీదారు.
చూడండి మీరు.
ఖరీదారే.
డొమెస్టిక్ మార్కెట్ ఏం
ఖరీదారులు అంటే వాళ్ళు వ్యాపారస్తులు 10 రూపాయలు రావాలని కోరుకుంటారు.
అదే ఇప్పుడు మనం వీళ్ళకి వస్తే వాళ్ళు వాళ్ళకి వస్తారు కదా.
10 మంది ఉంటారు, వాళ్ళు ఒక్క
వాళ్ళు ఒకటే మూతి.
బయట మార్కెట్ నుంచి ఒక్క వ్యాపారి రాలేదు కోట్ చేయడానికి. బయట రాష్ట్రం నుంచి ఒక్కరు కూడా రాలేదు. మరి సాంగ్లీకి మనకు 5,000 రూపాయలు తేడా ఎందుకు వస్తుంది? రాజపూరి అంటున్నారు. అంక్సాపూర్ పోదాం, అమ్ముకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. 13,000, 14,000. లక్కోన పోదాం, 14,000, 13,000 అమ్ముకొని వచ్చిన రైతులు ఉన్నారు. మన పసుపే, రాజ్పూర్ పసుపు కాదు. అందుకే నేను ఏమంటున్నా అధ్యక్ష, నెక్స్ట్ ఇయర్ అయినా మీరు రైతుల పక్షాన ఉన్నారు, ఉంటారు. ఒక బృందాన్ని తీసుకపోండి సాంగ్లీ. పోయినసారి మేడం తీసుకపోయింది 4 సంవత్సరాల కింద. అక్కడ పరిశీలించండి. ఇక్కడ దుగ్రియాలో ఉంది, ఈరోడ్ ఉంది. అంటే అక్కడ ఎందుకు అంటే రైతులు బాగుపడాలని ఉండాలి కదా. అట్లాగే గోడౌన్లు ఉన్నాయి. రైతుల పసుపు ఏముందన్నారు గోడౌన్లలో? చెప్పండి, ఏ రైతు పెట్టుకున్నాడు? ఏ రైతు పెట్టుకున్నాడన్నా? రైతుల పేరు మీద వ్యాపారులు లాభపడుతున్నారు. రెండవది మీకు చెప్పాము, ఇవాళ మాకు పైసలు వెంటనే కావాలంటే 1.5 రూపాయన్నర మిత్తి తీసుకోవాలి. 3 రూపాయలు 4 రూపాయలు మిత్తి తీసుకుంటున్నారు. అంటే మాకు రాత ప్రశ్న ఇవ్వండి అంటారు, మాకు చెప్పండి అంటారు. ఈ వ్యాపారితో నాకు ఎందుకు తగాదా, నా బిడ్డ పెళ్లికో లేదా చదువులకో ఆ బాకీ ఇస్తాడు, ఆయనతో నేను ఎందుకు తగాదా పడాలి అని మన రైతు యొక్క మనస్తత్వం బలహీనత ఇలా పనిచేస్తాము. అందుకని దయచేసి అధ్యక్ష, మీరు రైతు బిడ్డలు, మీరు రైతు పోరాటంలో మాతో కలిసి పనిచేసిన వాళ్ళు, జెండాలు మోసుకున్నాం, కానీ రైతు పక్షాన ఉండండి దయచేసి. నువ్వు ఉంటలే నేను ఆరోపించట్లే, నువ్వు ఉంటలే ఆరోపించట్లే, కానీ ఇవాళ మా కళ్ళకు కనబడతా ఉంది, కళ్ళకు కనబడతా ఉంది. మేము 15 రోజులు అవుతుంది ఉత్తరం ఇచ్చి, సిండికేట్ లేదని చెప్పండి, ఆ ఉత్తరం తీర్మానం తప్పని చెప్పండి మీ నోటి నుంచి.
ఆ కాగితం నిజమా కాదా? ఆ కాగితం నిజమైతే చర్య తీసుకోవాలా వద్దా? ఆలోచించుకోవాలి. అందుకే నేనేమంటున్నా అంటే కనీసం నిన్న 9,000, 8,500 అని చెప్పేసి పేపర్లో చదివిన రైతు డైరెక్ట్గా మాట్లాడారు. ఇవాళ 8,000 అంటున్నారు. అంతకుముందు కలెక్టర్ గారు చెప్పింది 9,500, 9,000.
అన్న.